రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. మార్చి ఇరవై ఒకటో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. గోరుచిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. వైట్ బీన్స్ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉజాల వంకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. పాలెం వంకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. చౌ వంకాయ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. క్యారెట్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బీట్ రూట్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బంగాళాదుంప కిలో పది నుంచి పద్నాలుగు రూపాయలు. కాకరకాయ కిలో పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయలు. సొరకాయ కిలో ఏడు నుంచి పది రూపాయలు. బీరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. పొట్లకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఆరు రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఐదు రూపాయలు. బెండకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. మునక్కాయ కిలో నలభై నుంచి అరవై రూపాయలు. క్యాప్సికం కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు. కొత్త అల్లం యాభై నుంచి అరవై రూపాయలు. పాత అల్లం నలభై నుంచి యాభై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో యాభై నుంచి అరవై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో యాభై నుంచి అరవై రూపాయలు. ఉసిరికాయలు కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రూపాయలు. దొండకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. వెల్లుల్లి కిలో నూట అరవై నుంచి నూట డెబ్బై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఏడు రూపాయలు. పచ్చబఠాని కిలో డెబ్బై నుంచి ఎనభై రూపాయలు. మామిడికాయ కిలో నలభై నుంచి అరవై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో ఐదు నుంచి పది రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా నూట యాభై నుంచి రెండు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర వంద నుంచి నూట ఇరవై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు. పుదీనా యాభై కట్టలు నూట ముప్పై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట ఇరవై రూపాయలు. టమాటా చెర్రీ కిలో యాభై నుంచి అరవై రూపాయలు. అరటి పువ్వు కిలో పద్దెనిమిది నుంచి ఇరవై రూపాయలు.
కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. చామగడ్డ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.